హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ని అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియోకి నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే కొంచెం అయితే కోల్గేట్ పేస్ట్, మీరైతే ఏ పేస్ట్ వాడతారో ఆ పేస్ట్ని అయితే మీరు ఈ విధంగా కొంచెం తీసేసుకొని, అదేవిధంగా మన ఇంట్లో అయితే తప్పకుండా వ్యాజ్లిన్ ఉంటుంది కదా, ఆ వ్యాజ్లిన్ కూడా కొంచెం ఈ విధంగా తీసేసుకొని, ఇక్కడ చూసారు కదా కోల్గేట్ పేస్ట్, అదేవిధంగా వ్యాజ్లిన్, ఈ రెండు కూడా మనము ఈ విధంగా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని మనము దేనికోసం ఉపయోగిస్తున్నాము అనేసి ఇక్కడైతే చూడండి. ఇది మనము ఈ విధంగా మొత్తం కూడా మిక్స్ చేసిన తర్వాత మనకి ఎక్కడైనా గబక్కన మనము కిచెన్లో వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి మన చేతులు అనేది కాలుతూ ఉంటాయి కదా, కాలేటప్పుడు మనకి ఒక్కొక్కసారి తొందరగా బొబ్బలు వచ్చే అవకాశం ఉంటుంది కదా. అలా బొబ్బలు రాకుండా ఉండాలి అంటే మీరు వెంటనే అయితే ఈ విధంగా కొంచెం కోల్గేట్ కొంచెం వ్యాజ్లిన్ తీసేసుకొని ఈ విధంగా అయితే కాలిన చోట మీరు వెంటనే అప్లై చేసి ఈ విధంగా అయితే చూడండి, మనకి చేతుల మీద కానీ ఎక్కడైనా సరే మనం ఫేస్ మీద కానీ ఆయిల్ పడ్డప్పుడు మనకి కాలుతుంది కదా, అలా అయితే ఈ విధంగా అప్లై చేసుకొని చూడండి, బొబ్బలు అయితే అస్సలు రావండి. మనకి కిచెన్లో ఏదో ఒక పని చేసేటప్పుడు మనకి ఈ విధంగా అయితే మన హ్యాండ్స్ అయితే కాలుతూ ఉంటాయి. అలా కాకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అయితే అవుతుంది. ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఈ సమ్మర్లో మన ఫేస్ అనేది చాలా ఎక్కువగా ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదా, అలా ఎక్కువగా ట్యాన్ అయిపోయినప్పుడు మీరు ఈ విధంగా అయితే ట్రై చేయండి. మన ఫేస్ని అయితే ఇన్స్టాంట్గా మనము మంచి గ్లోయింగ్గా వచ్చేటట్టుగా అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, అన్నీ కూడా మన కిచెన్లో ఉన్న వాటితోనే మనము ఈ విధంగా అయితే మనము ఫేస్ ప్యాక్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఒక టమాటాని ఈ విధంగా తీసేసుకొని రెండు భాగాలుగా కట్ చేసేసి దీంట్లో జ్యూస్ ఉంటుంది కదండి, టమాటాలో జ్యూస్, ఆ జ్యూస్ అయితే కొంచెం ఈ విధంగా తీసుకొని దీంట్లోకి కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. మీకైతే ఎంత క్వాంటిటీ కావాలి అనుకుంటారో అంత క్వాంటిటీ అయితే తీసుకోండి. ఇక్కడ నేను ఒక స్పూను శనగపిండి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం మనకి ఇది టమాటా జ్యూస్ అనేది సరిపోకపోతే మీరు ఇంకొంచెం టమాటా జ్యూస్ అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం అయితే మీరు ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ ఫేస్ మీద, నెక్ మీద మొత్తంకి అయితే అప్లై చేసేయండి. అప్లై చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే కాసేపు అదే విధంగా మసాజ్ చేయండి. మసాజ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే అదే విధంగా వదిలేసేయండి. ఈ విధంగా వదిలేసిన తర్వాత మీరు నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మన ఫేస్ అనేది, మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ మొత్తం కూడా రిమూవ్ అయిపోయి మంచి గ్లోయింగ్గా అయితే కనబడుతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే మనం ఫాలో అవ్వటం వల్ల మన ఫేస్ అనేది ఇంట్లో ఉన్న వాటితో మనము చాలా నీట్గా గ్లోయింగ్ అయితే తయారు చేసుకోవచ్చు. మనము బయటికి వెళ్ళేసి క్రీమ్స్ తెచ్చే కన్నా కూడా ఇలా మనము ఇన్స్టాంట్గా ఇంట్లో ఉన్న వాటితోనే మనము మన ఫేస్ మీద ఉన్నటువంటి ట్యాన్ అయితే ఈ విధంగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు.
చూసారు కదా, మన చేయి నా చేయి చూడండి, అప్లై చేసిన తర్వాత ఎంత గ్లోయింగ్గా కనబడుతుందో. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఒక బౌల్లోకి ఈ విధంగా గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా గోధుమ పిండిని తీసుకున్న తర్వాత మీరైతే ఈ గోధుమ పిండిలో మనకి ఒక్కొక్కసారి విడిగా తెచ్చుకునేటప్పుడు మనం దీంట్లోకి మైదా పిండి అలా అయితే కలుస్తూ ఉంటుంది. ఎందుకంటే మైదా తినడం అంత మంచిది కాదు కదండి. పిల్లలైనా తినకూడదు, పెద్దవారైనా సరే మనము మైదా అనేది అస్సలు తినకూడదు. ఎప్పుడో ఒకసారి మనము ఏదైనా రెసిపీస్ అయితే చేసుకోవాలి అనుకున్నప్పుడు తప్పకుండా అయితే ఏదైనా మైదా పిండితో రెసిపీ అయితే ట్రై చేస్తూ ఉంటాం. కానీ డైలీ అయితే మైదా పిండితో అయితే రెసిపీస్ చేసుకోం కదా. ఎందుకంటే మనము గోధుమ పిండితో రకరకాల చపాతీలు కానీ రకరకాల ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాము. కొంతమంది డైట్గా ఉన్నప్పుడు చపాతీలు కూడా పుల్కాలు అయితే చేస్తూ ఉంటారు కదా. అలా అయినప్పుడు మనకి డైట్లోకి ఈ విధంగా గోధుమ పిండి తినడం వల్ల మంచిది కాదు కదా. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే గోధుమ పిండిని ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అయితే హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఈ ప్యాన్లోకి గోధుమ పిండిని అయితే ఈ విధంగా వేసేసుకొని మీరు ఈ గోధుమ పిండిని అయితే ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై చేసి చూడండి. మనకి ఇది కలర్ చేంజ్ అయితే మటుకి ఇందులో మనకి కల్తీ కలిసిందని అర్థం. కలర్ చేంజ్ కాకుండా అదే విధంగా ఉందనుకోండి, మనకి దీంట్లో కల్తీ లేదని అర్థం అండి. ఇక్కడ చూసారు కదా, ఎంత ఫ్రై చేసినా సరే ఇక్కడ మనకి కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వలేదు. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ విధంగా అయితే చెక్ చేసుకొని చూడొచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇలా మనము స్టిక్కర్స్ ప్యాకెట్స్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాము యూజ్ చేస్తూ ఉంటాము బయటికి వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే మనము ఏదైనా ఫంక్షన్స్ టైపు ఊరికి వెళ్ళేటప్పుడు మనం ఈ విధంగా స్టిక్కర్స్ ప్యాకెట్స్ కంపల్సరీగా మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లేకపోతే మన బ్యాగ్లో కానీ ఈ విధంగా అయితే పెట్టేసుకుంటూ ఉంటాం కదా. ఇలా పెట్టేటప్పుడు మనము దీన్ని మనము మనీ అయితే పర్సులో దాచిపెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా మన ఆడవారైతే ఈ విధంగా ఈ స్టిక్కర్ ప్యాకెట్లో మనము మనీ అనేది దాచిపెట్టుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేసి ఇక్కడైతే చూద్దాము. ఇక్కడ ముందుగా అయితే మనము ఈ స్టిక్కర్ ప్యాకెట్కు ఉన్నటువంటి పిన్స్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసిన తర్వాత మనము ఈ పేపర్ అయితే స్టిక్కర్స్ ఉన్నాయి కదా, ఆ పేపర్ అయితే ఎంత ఉందో చూసుకొని క్వాంటిటీ అయితే దానికి వైట్ పేపర్ ఒకటి తీసేసుకొని ఈ విధంగా దానికి సమానంగా మనము ఈ పేపర్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను పేపర్ని అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఆ పేపర్ని అదే విధంగా పెట్టేసుకొని ఈ స్టిక్కర్ ప్యాకెట్ మీద మీరు ఈ విధంగా అయితే పెట్టుకోండి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా స్టిక్కర్ ప్యాకెట్ మనం ముందుగా అయితే ప్యాకెట్ అయితే ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే మీరు ఈ విధంగానే పెట్టేసుకొని ఇక్కడ పిన్స్ అయితే తీసుకొని మనము పిన్స్ అయితే కొట్టేసుకోవాలి. చూసారు కదా, మనము ఈ త్రీ కార్నర్స్లో అయితే పిన్స్ అయితే కొట్టేసుకోవాలి. పైన ఒక కార్నర్ ఉంది కదా, అదైతే ఫ్రీగా వదిలేసేయండి, అక్కడ పిన్స్ కొట్టకుండా. నేనైతే వీడియోలో చూపించినట్టుగా మీరు పిన్స్ అయితే ఈ విధంగా కొట్టుకొని పైన పట్టుకున్నారు, ఈ విధంగా పిన్స్ అయితే కొట్టకండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనకి ఒక పౌచ్ లాగా తయారైంది. చూసారు కదా, మనకి పర్సులో ఒక మనం జిప్ ఉంటే పౌచ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పౌచ్ లాగా అయితే తయారు తయారయ్యింది కదా. ఇక్కడ నేను ఇందులోకి ఇక్కడ ఈ విధంగా డబ్బులు అయితే పెడుతున్నాను చూడండి. ఈ విధంగా మనము ఈ విధంగా డబ్బులు పెట్టామనుకోండి ఎవరికి కూడా అసలు తెలియదు మనము ఈ స్టిక్కర్ ప్యాకెట్లో మనీ పెట్టేశాము అనేసి అయితే ఎవరికి అసలు అయితే తెలియదు. మనకి మనము చెప్తే మటుకే వాళ్ళకైతే తెలుస్తుంది. అక్కడ ఈ విధంగా మీరైతే మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనము శారీస్ తెచ్చేటప్పుడు కానీ, పిల్లలకి ఏదైనా డ్రెస్సెస్ తెచ్చేటప్పుడు కానీ ఇలా బాక్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలా బాక్స్ అయితే వచ్చేటప్పుడు మీరు ఈ బాక్స్ని కూడా మీరు వేస్ట్ అని పడేయకుండా దీన్ని కూడా మనము ఇంట్లోకి ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేసి అయితే ఇక్కడ చూద్దాము. ఈ విధంగా ఈ బాక్స్ని మనము మధ్యలోకి సమానంగా చూసుకొని ఈ విధంగా అయితే ఒక ఫోల్డ్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫోల్డ్ లాగా చేసేసిన తర్వాత దీన్ని మనము ఇక్కడ ఒక సిజర్ తీసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసిన దాన్ని కొంచెం పక్కకి ఈ విధంగా అయితే ఈ వీడియోలో చూపించినట్టుగా మీరు మనము పిల్లలకి బుక్స్కి అయితే అట్టలు వేసేటప్పుడు ఏ విధంగా అయితే మనం మధ్యలోకి ఈ విధంగా కట్ చేస్తామో ఆ విధంగా మీరైతే ఈ అట్టను కూడా మీరు ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మీరు ఈ విధంగా లెగుస్తుంది అనుకున్నట్లయితే ఒక పిన్ అయితే ఈ విధంగా కొట్టేసేయండి. చూసారు కదా, అటొక పిన్ను ఇటొక పిన్ అయితే ఈ విధంగా కొట్టేయండి. ఈ విధంగా కొట్టేసిన తర్వాత మీరు చూడండి, ఇది మనకి బాక్స్ లాగా క్లోజ్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి ఒక బాక్స్ లాగా అయితే క్లోజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా మీరైతే చూడండి, ఈ విధంగా ఒక బాక్స్ లాగా క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు మనము దీంట్లోకి ఏమేం పెట్టేసుకోవచ్చు అంటే చూసారు కదా, మనము ఏదైనా జర్నీ చేసేటప్పుడు మనకి అన్నీ కూడా ఒక దగ్గర మిక్స్ అయిపోతాయి అనుకుంటున్నా అనుకున్నట్లయితే మీరు ఈ విధంగా ఈ బాక్స్లో మీరు స్టిక్కర్ ప్యాకెట్స్ కానీ, రబ్బర్ రబ్బర్ బ్యాండ్స్ కానీ, లేకపోతే ఇంకా పౌడరు ఇలా దువ్వెన కానీ, క్లిప్స్ కానీ, ఏదైనా పిల్లలకి బొట్టు పెట్టాల్సినవి అన్నీ కూడా, ఏవైనా పెన్నులు అవసరమైనవి, సిజర్స్ అవసరమైనవి, ఇంకా మనకి బ్రషెస్ కానీ, పేస్ట్ కానీ ఏదైనా సరే మీ ఇంట్లో మీరు ఏది ఊరికి వెళ్ళేటప్పుడు ఏది కంఫర్ట్గా తీసుకెళ్ళాలి అనుకుంటారో అవన్నీ కూడా ఈ విధంగా బాక్స్లోకి అయితే ఈ విధంగా పెట్టేసుకొని మీరు ఫోల్డ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మన బ్యాగులో అయితే మనము ఇలా కంఫర్ట్గా అయితే మనం పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పెట్టడం వల్ల మనకి మనకి బాక్సెస్ అయితే పెట్టడం వల్ల స్పేస్ అనేది ఎక్కువగా మిగులుతుంది. మనం ఇలా ప్లాస్టిక్ డబ్బాలు పెట్టే కన్నా కూడా ఈ విధంగా బాక్సులు పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం మనకి బ్యాగ్లో అయితే స్పేస్ ఎక్కువగా మిగులుతుంది. తప్పకుండా మీరు మీరు కూడా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా మనకి ప్రతిసారి కూడా మనము సిజర్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. యూజ్ చేసేటప్పుడు దీని షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనకి షార్ప్నెస్ అనేది తగ్గిపోయినప్పుడు మనము దీన్ని ఇంట్లో ఉన్న వాటితో మనము దీన్ని ఏ విధంగా షార్ప్నెస్ చేసుకోవచ్చు అనేసి చూద్దాము. ఇది మనకి అయిపోయింది దీని పని అనేసి దీన్ని ఇంకా పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త సిజర్ అయితే కొనుక్కొస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మీరు ఇంట్లో మనకి ఇలాంటి టూల్స్ అయితే ఉంటాయి కదండి. ఇలా టూల్స్ ఉన్నప్పుడు ఒక టూల్ అయితే తీసేసుకొని మీరు ఈ సిజర్ని ఈ విధంగా అయితే చేయండి. చూసారు కదా, ఈ వీడియోలో నేను చూపించినట్టుగా మీరైతే సిజర్ని ఈ విధంగా అయితే చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మనకి ఈ సిజర్ అనేది మనకి చాలా షార్ప్నెస్ అనేది ఎక్కువగా వస్తుంది.
చూడండి, ఈ విధంగా మీరు ఈ సిజర్ని ఈ విధంగా అయితే కాసేపు ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయితే చేసేసిన తర్వాత మీరు చూడండి, ఇక్కడ నేను ఒక పేపర్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మనకి ఎంత షార్ప్గా కట్ అవుతుందో చూడండి. ఈ విధంగా మనకి చాలా షార్ప్గా కట్ అయిపోతుంది. మనకి ముందు కన్నా కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేసిన తర్వాత మనకి సిజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మనము మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే మనం ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ విధంగా ట్రై చేయడం వల్ల మన మనీ అనేది సేవ్ అవుతుంది. అదేవిధంగా మన టైం కూడా సేవ్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, మనకు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మనం ఈ విధంగా అయితే తప్పకుండా మనం ఇలా క్రీమ్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. యూజ్ చేసేటప్పుడు మనము ఈ క్రీమ్ యూజ్ చేసాం కదా, ఇంకా మేకప్ అయితే కొంతమంది వేసుకోరు. ఇంకా మేకప్ వేసుకోవాలి అనుకున్నా కానీ టైం అయితే లేనప్పుడు మీరు ఈ విధంగా అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా మనం మీరైతే ఏ క్రీమ్ అయితే యూజ్ చేస్తారో అనుకుంటారో ఆ క్రీమ్ని ఈ విధంగా కొంచెం తీసేసుకొని దీని మీద మీరు కొంచెం మన కిచెన్లో ఉండే టర్మరిక్ ఉంటుంది కదండి, పసుపు, ఆ పసుపు అయితే చిటికెడు పసుపును అయితే తీసేసుకొని మీరు ఈ విధంగా చేశారనుకోండి, మనము మేకప్ వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేకుండా మనం ఈ విధంగా అయితే మనకి మంచి మేకప్ లుక్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా మాకు టైం లేదు మేకప్ వేసుకోవడానికి అన్న అనుకున్న వారికి అయితే ఈ విధంగా అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇక్కడ చూసారు కదా, ముందైతే ఏ విధంగా ఉందో, నేనైతే ఈ విధంగా హ్యాండ్ మొత్తానికైతే ఈ విధంగా పసుపును అయితే కలిపేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నేను హ్యాండ్ మొత్తానికి అయితే అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం అప్లై చేసుకోవటం వల్ల మన ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా కనబడుతుంది. మనం మేకప్ వేసుకున్న లుక్ లాగా కనబడుతుంది చూడండి. మన హ్యాండ్ అయితే చూడండి, ఇక్కడ వరకు అయితే చూడండి, నేను అప్లై చేసిన వరకు ఇక్కడ ఏ విధంగా ఉంది, తర్వాత సైడ్ ఏ విధంగా ఉందో చూడండి. మీకు చాలా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. ఈ విధంగా మీరు మేకప్ వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇన్స్టాంట్గా మనకి మంచి గ్లోయింగ్ అయితే కనబడుతుంది. మనం మేకప్ వేసుకున్న లాగానే అయితే కనబడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే తప్పకుండా మీరైతే ట్రై చేయండి. కొంచెం పసుపునైతే ఎక్కువగా వేసుకోకండి, లైట్గా వేసుకొని మీరు ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా సరే ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియో చూసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ అనేది నాకు చాలా మోటివేషన్గా పనిచేస్తుంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఈ చెయ్యి ఏ విధంగా ఉంది మనకి అప్లై చేసిన చెయ్యి, అప్లై చేయకుండా ఉన్న చెయ్యి చూడండి మనకి ఏ విధంగా ఉంది. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇలా మనము కారులో అయితే జర్నీస్ చేసేటప్పుడు మనకి వామిటింగ్ సెన్సేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. నాకైతే ఈ విధంగానే ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కారులో కూర్చున్న కాడ నుంచి ఇంకా కారులో మనకి కడుపు తిప్పటం అయితే అస్సలు ఎక్కువగా ఉంటుందండి. వామిటింగ్ అయితే ఎక్కువగా వస్తూనే ఉంటుంది.
ఆ విధంగా కాకుండా మీరైతే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అయితే అవుతుంది. కొంచెం ఒక కచీప్ లాంటిది కానీ ఒక కాటన్ క్లాత్ కానీ తీసేసుకొని మీరు దీంట్లోకి కొంచెం బియ్యం వేసుకొని ఇందులో మనము ఒక రెండు కర్పూరం అయితే కల్ బిళ్ళలు తీసుకొని ఈ విధంగా అయితే మీరు క్రష్ చేసుకొని పౌడర్ లాగా ఈ బియ్యంలోకి వేసేసుకొని మీరు ఒక మూటలాగా చేసేసుకొని మీరు ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోండి. నేనైతే ఒక మూటలాగా చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే మీరు ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మీరు ఇది హ్యాండ్ బ్యాగ్లో కానీ బ్యాగ్లో కానీ మీకు వీలుగా ఉన్న బ్యాగ్లో ఈ విధంగా పెట్టేసుకొని మీకు కావాల్సినప్పుడు దీన్ని స్మెల్ అయితే చూస్తూ ఉండండి. మనకి వామిటింగ్ సెన్సేషన్ అనేది అస్సలు రాకుండా ఉంటుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి నేను ఒక రెండు ఒక నిమ్మకాయని రెండు భాగాలు కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. అదేవిధంగా హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ బేకింగ్ సోడాను కూడా ఈ విధంగా ఒక స్పూన్ వరకు ఈ విధంగా తీసుకొని దీంట్లోకి నేను ఒక విమ్ లిక్విడ్ని అయితే ఒక మనకి ఎంత అయితే సరిపోతుంది క్వాంటిటీ తగ్గట్టుగా చూసుకొని నేనైతే కొంచెం విమ్ లిక్విడ్ని అయితే ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు విమ్ లిక్విడ్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఒక స్పూన్ వరకు అయితే నేను విమ్ లిక్విడ్ని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, మనకి ఎంత క్వాంటిటీ కావాలి అనుకుంటామో ఆ క్వాంటిటీ తగ్గట్టుగా చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకొని మీరు ఒక లెమన్ పీస్ అనేది ఇందులోకి ఈ విధంగా పిండేసేయండి. రెండు లెమన్ పీసెస్ కూడా మొత్తం మీరు ఈ విధంగా ఈ వాటర్లోకి ఈ విధంగా అయితే పిండేసుకొని ఈ విధంగా పిండేసిన తర్వాత మీరు ఈ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లో కానీ లేకపోతే మీరు ఏదైనా కూల్ డ్రింక్ బాటిల్ కానీ వాటర్ బాటిల్లో కానీ మీరైతే ఈ వాటర్ని స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మీరు ఈ వాటర్ని ఒక వాటర్ బాటిల్లో కానీ స్ప్రే బాటిల్లో కానీ మీకు ఇంకా మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని మీరు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవడానికి మీరు పెద్ద బాటిల్లో అయినా సరే స్టోర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక స్ప్రే బాటిల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఈ వాటర్ తోటి నేను కిచెన్లో బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుందాం అనేసి ఈ వాటర్ని అయితే యూజ్ చేస్తాను. ఈ వాటర్ మనము ఎక్కువగా నాన్ వెజ్ చేసేటప్పుడు మనకి ఈ వాటర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి నాన్ వెజ్ చేసినప్పుడు గిన్నెలు అనేది నీచు వాసన వస్తూ ఉంటాయి కదా, అలా వాసన రాకుండా ఉండాలంటే ఈ వాటర్ మనకి ఈ ఇక్కడ మనం ఇంట్లో తయారు చేసుకున్న జెల్ అయితే చాలా బాగా వర్కౌట్ అయితే అవుతుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఆనియన్స్ని అయితే తీసుకుంటున్నాను. మనము కిచెన్లో ప్రతిసారి వంట చేసేటప్పుడు ఆనియన్ లేనిది మనకి అస్సలు వంట అయితే కాదు కదండి. ఈ విధంగా ఆనియన్ని కట్ చేసేటప్పుడు మనకి కళ్ళలో నుంచి వాటర్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ వాటర్ అనేది మనకి కళ్ళలో నుంచి రాకుండా ఉండాలి అంటే మీరు ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇక్కడ చూసారు కదా, ఆనియన్ని కట్ చేసేటప్పుడు మనకి ఈ విధంగా మనము చాకుతో కానీ ఈ విధంగా కట్ చేస్తూ ఉంటాం కదా, కట్ చేసేటప్పుడు మనకి కళ్ళలో నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక గ్లాసులోకి వాటర్ అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా వాటర్ తీసేసుకొని మీరు ఈ విధంగా మీరు ఆనియన్ని కట్ చేసే ప్రతిసారి కూడా ఈ విధంగా అయితే మీరు ఆనియన్ని కట్ చేసేటప్పుడు చాకునైతే మీరు నీళ్ళల్లో ఈ వాటర్లో ముంచేసుకొని చాకునైతే ఈ విధంగా కట్ చేసినట్లయితే మీకు కళ్ళలో నుంచి వాటర్ రాకుండా అయితే ఉంటాయి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అయితే అవుతుంది. తప్పకుండా మీరైతే ఈ విధంగా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ మనము స్వీట్స్ అయితే ఎక్కువగా ఈ విధంగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా తెచ్చినప్పుడు మనకి వీటికైతే చీమలు పట్టే ఎక్కువగా పడుతూనే ఉంటాయి. మనం ఎంత స్పేస్లో దాచిపెట్టినా సరే మనకి వీటికైతే చీమలు పడుతూ ఉంటాయి. అలా చీమలు పట్టకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది. ఈ విధంగా మనము ఏదైనా సరే స్వీట్స్ తెచ్చినప్పుడు మనము ఇలా ఒక బాక్స్లోకి అయితే పెట్టేసుకున్న తర్వాత ఈ బాక్స్లో కాకపోయినా మనము ఈ విధంగా స్టీల్ బాక్సులు ఉంటాయి కదా, స్టీల్ కానీ ప్లాస్టిక్ బాక్సెస్ కానీ ఆ బాక్స్లో మీరు పెట్టేసిన తర్వాత ఈ విధంగా వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ని ఈ విధంగా కాటన్లోకి కొంచెం వెనిగర్ తీసేసుకొని మీరు ఈ బాక్స్ చుట్టూరా కూడా మీరైతే వెనిగర్ని అప్లై చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా నేనైతే వెనిగర్ని ఈ కాటన్కి అప్లై చేసి మొత్తం బాక్స్ చుట్టూరా కూడా నేను ఈ కాటన్ తోటి ఈ విధంగా అయితే అప్లై చేస్తున్నాను. ఈ విధంగా అప్లై చేయడం వల్ల ఈ వెనిగర్ స్మెల్కి అయితే ఈ చీమలు అనేది ఈ బాక్స్ చుట్టూరా అస్సలు రావండి. ఈ స్వీట్స్కి అయితే మనకి చీమలు కూడా పట్టకుండా ఉండడానికి ఈ టిప్ అయితే వర్కౌట్ అయితే అవుతుంది. ఇక్కడ మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. మనకి ఈ కాలంలో అయితే పిల్లలకి ఎక్కువగా పేలు అనేది ఉంటాయి కదా. ఈ విధంగా పేలు ఉన్నప్పుడు మీరు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవటం వల్ల పిల్లల తలలో కానీ మన తలలో కానీ పేలు అయితే చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతాయి. చూడండి, నేను ఒక బౌల్ తీసేసుకొని ఈ బౌల్లోకి ఈ విధంగా అయితే నాలుగు కర్పూరం బిళ్ళల్ని తీసేసుకొని ఈ విధంగా క్రష్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా వేసేసిన తర్వాత దీంట్లోకి మనమైతే ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తామో ఆ ఆయిల్ని మీరు క్వాంటిటీ తగ్గట్టుగా చూసుకొని మన హెయిర్కి ఎంత పడుతుందో చూసుకొని అంత ఆయిల్ని అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ అయితే యాడ్ చేసిన తర్వాత లెమన్ ఉంటుంది కదా, ఆ లెమన్ని కూడా ఒక స్పూన్ వరకు ఈ విధంగా అయితే మీరు లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా లెమన్ యాడ్ చేసిన తర్వాత మొత్తం అయితే ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసేయండి. మొత్తం కూడా మనకి కర్పూరం అనేది కరిగిపోయేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మీ హెయిర్ మొత్తానికి, స్కాల్ప్ మొత్తానికి కూడా మీరు ఈ ఆయిల్ అయితే అప్లై చేయండి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ ఒక వన్ అవర్ తర్వాత, లేదు అనుకుంటే మీరు ఓవర్ నైట్ టైంలో కూడా అప్లై చేసుకొని మార్నింగ్ టైంలో కూడా హెడ్ బాత్ అయితే చేసేయచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మీ తలలో ఉన్నటువంటి పేలు అనేది చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతాయి. పిల్లల తలలో ఉన్నా కానీ మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి ఇలా ఈ విధంగా అయితే మన తలలో ఉన్న పేలు అనేది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూసారు కదా, మనము కిచెన్లో అయితే వెల్లుల్లిపాయల్ని ఒలవడ మనం పొట్టు తీయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలా ఇబ్బంది ఏం పడకుండా చాలా సింపుల్గా ఈజీగా మనము ఈ విధంగా వెల్లుల్లిపాయల మీద ఉన్నటువంటి పొట్టును ఎన్ని కేజీలైనా సరే మనము చాలా సింపుల్గా అయితే ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను వెల్లుల్లిపాయ మీద పొట్టు అనేది చాలా సింపుల్గా అయితే ఏ విధంగా మనము తీసుకోవచ్చు అనేసి షేర్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్లో అయితే ఇలాంటి వీడియోస్ అనేది చాలా ఉన్నాయి, కావాలి అనుకుంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ మనము వెల్లుల్లిపాయను ఒలవడానికి ఈ విధంగా గోర్లు లేకపోతే మనకి ఈ విధంగా కింద కొట్టేసి గో మనకి బండకాయ అయితే కింద కొట్టేసి ఈ విధంగా అయితే మనము వెల్లుల్లిపాయ పొట్టు అనేది తీస్తూ ఉంటాం. ఈ విధంగా మనము తీయాలంటే ఒక్కొక్కసారి చేతులు గోర్లు కూడా నొప్పి పెట్టేస్తూ ఉంటాయి కదా. అలా నొప్పి పెట్టకుండా మీరు ఈ విధంగా స్టీల్ ఇది స్ట్రైనర్ ఉంటుంది కదండి, టీ వడ టీ జల్లెడ వడబట్టుకునేది అదొకటి ఈ విధంగా తీసేసుకొని మనము బ్యాక్ సైడ్ చూసారు కదా, ఈ విధంగా ఈ వీడియోలో చూపించినట్టుగా మీరైతే ఈ విధంగా తీసుకొని వెల్లుల్లిపాయలు ముందు భాగం ఈ విధంగా అయితే కాసేపు ఈ విధంగా రబ్ చేయండి. ఈ విధంగా రబ్ చేయటం వల్ల మీకు వెల్లుల్లిపాయ మీద ఉన్నటువంటి పొట్టు అనేది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మీరు వెల్లుల్లిపాయల్ని రబ్ చేయటం వల్ల ఈజీగా తీసేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టకుండా మనకి చాలా సింపుల్గా ఈజీగా ఎన్ని కేజీల ఉల్లిపాయలు వెల్లుల్లిపాయల పొట్టు అయినా సరే మనము ఈజీగా అయితే రిమూవ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనము ఎన్ని వెల్లుల్లిపాయలైనా సరే అల్లం పేస్ట్ చేసుకోవడానికైనా సరే మనం ఈ విధంగా అయితే వెల్లుల్లిపాయల మీద పొట్టు అయితే ఈజీగా సింపుల్గా తీసేసుకోవచ్చు. మీకు ఈ టిప్స్ అన్నింటిలో కూడా ఏ టిప్స్ అయితే బాగా నచ్చాయి అనుకుంటారో ఆ టిప్స్ని కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.